ఈ గ్రూప్లో ఫార్వర్డ్ చేస్తే ఆ ఇన్ఫర్మేషన్
ఎక్కడ
మార్కాపురానికి తర్వాత కనిగిరికి, ఒక్కొక్క డివిజన్కి ఒకటి ఉండాలి. ఇప్పుడు ఒక అర్ధ గంటలో పెట్టేస్తాం. మీరు అంతా ఏ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు?
సార్, నేను ఆర్డర్
ఆర్డబ్ల్యూఎస్
నేను కూడా ఇచ్చాను సార్.
ఆ.
Animal husbandry.
అమ్మా రాజలక్ష్మి, ఈ కమాండ్ కంట్రోల్ రూమ్లో ప్రొసీడింగ్స్ నిన్న రాత్రి ఇచ్చాం కదా, ఈ దీంట్లో ఇరిగేషన్ ఏరియా ఇంకా ఎవరు రావాలి? Health health Meera? P R, R W S, agriculture, Venkatesh R G. ఇప్పుడు పెట్టేయండి మళ్ళీ సార్, ఇంకొక ప్రొసీడింగ్స్ పెట్టండి, కంటిన్యూషన్ అని. ఆర్ఎంబి, ఫిషరీసు, ఇరిగేషను. ప్రకాశం జిల్లాలో మొంథా తుఫాన్ కారణంగా జిల్లా యంత్రాంగం గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో అన్ని ముందు జాగ్రత్త చర్యలు చేపట్టింది. నిన్ననే మన స్పెషల్ ఆఫీసర్ గారు, కలెక్టర్ గారు, జేసీ గారు మీటింగ్ కండక్ట్ చేసి లైన్ డిపార్ట్మెంట్స్కి అంతా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, రివ్యూ చేయడం జరిగింది. అందులో భాగంగానే మన కలెక్టర్స్ కాన్ఫరెన్స్ హాల్లో కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయమని తెలియజేశారు. ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ఇంతకుముందు పీజీఆర్ఎస్ హాల్లో ఉండేది, ఇప్పుడు పైకి షిఫ్ట్ చేశాము. మూడు డివిజన్లకు సపరేట్గా సమాచారం సేకరించేటువంటి అఫీషియల్స్ను అరేంజ్ చేసి నిరంతరం ఎక్కడ ఏం జరిగినా ఈ కమాండ్ కంట్రోల్ రూమ్కు ఇన్ఫర్మేషన్ వచ్చే విధంగా కలెక్టర్ గారు ఏర్పాటు చేశారు. దానికి అనుగుణంగానే ఇక్కడ డిపిఎం అంటే డిస్ట్రిక్ట్ మేనేజ్మెంట్లో డిజాస్టర్ మేనేజ్మెంట్కు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా మాధురి గారు ఉన్నారు. వాళ్ళు పర్యవేక్షిస్తున్నారు. జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా గవర్నమెంట్కు నోటీసులోకి వెళ్ళటానికి తగిన చర్యలు తీసుకోవటానికి కలెక్టర్ గారు ఇవన్నీ ఏర్పాట్లు చేయడం జరిగింది.